వేరుశనగ మద్దతు ధర కోసం ఆందోళన చేసిన రైతులకు 200 రూపాయలు అదనంగా ఇస్తున్నామని మరుసటి రోజే చేతులెత్తేశారు అధికారులు. రైతులు సంతోషపడుతున్న సమయంలోనే అదనంగా పెంచిన రూపాయలు ఇచ్చేది లేదు అని చెప్పడంతో ఆందోళనలో పడిపోయారు రైతులు. ముందు జాగ్రత్త చర్యగా పోలీస్ బలగాలను మోహరింపు చేసి ఆఫీస్ లోపల కూర్చుండిపోయారు అధికారులు. రైతులు కార్యాలయ గేటు వద్ద ఆందోళనకు దిగారు. నిన్న ఒక మాట చెప్పి ఈ రోజు మాట తిరిగేయడం ఇదేంటి అని రైతులు ప్రశ్నిస్తున్నారు. అదనంగా పెంచిన 200 రూపాయలు ఇచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని రైతులు అంటున్నారు.
ఇంతవరకు మాకు నిన్న మార్కెట్ వాళ్ళు 200 పెంచిస్తామన్నారు, ఇంతవరకు పెంచియలేదు. ఆ అవగాహన ఏందనేది మాకు యాల్వి చేయాలి. ఎందుకు ఇస్తలేరు? మా మార్కెట్ వాళ్ళు మా చైర్మన్ 200 పెంచుతామన్నది, ఆ 200కు ఇవి చైర్మన్ వాళ్ళు ఇస్తామన్నారు కాబట్టి ఇస్తలేరు. ఆ అవగాహన మాకు తెలవాలి.
వినియోగదారుల సంస్థ నుంచి తెలంగాణ స్టేట్ చైర్మన్గా ఇక్కడ జరుగుతున్న ఒక నిన్న జరుగుతున్న ఇష్యూ నుంచి ఈరోజు మాకు సమాచారం వచ్చిన ప్రకారంగా మార్నింగ్ నుంచి ఇక్కడ నుంచి చూస్తున్నాము. రైతులు ఎవరైతే ఉన్నారో నిన్న నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నిన్న నైటు మున్సిపల్ మన వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ గారు మరియు చైర్మన్ గారు వాళ్ళు నిర్ణయించుకొని 200 రూపీస్ వాళ్ళకు రైతులకు పెంచుతామని చెప్పారు. ఆ భరోసా మీద వాళ్ళు ఉండి నైట్ మొత్తం ఇక్కడ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ నుంచి కాంటా స్టార్ట్ చేస్తే ఇక్కడ ఎవరైతే కమిషన్ ఏజెంట్లు ఉన్నారో ఇక్కడ కమిషన్ ఏజెంట్లు దోసుకా తినడం స్టార్ట్ చేసి ఆ కమిషన్ ఏజెంట్లు చేసిన మోసం ఏంటంటే రైతులకు పెంచడం లేదు. ఒక గవర్నమెంట్ అధికారం ఉన్న ఒక chairman person, vice chairman person నిర్ణయం చేసిన రేటు కూడా కమిషన్ ఏజెంట్ ఒప్పుకోవట్లేదు. వాళ్ళు చేసే అన్యాయం కోసం రైతులు బలవుతున్నారు. ఇక్కడ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ ఎలాంటి వాల్యుబుల్ లేకుండా చేస్తున్నారు వీళ్ళు కమిషన్ ఏజెంట్లు. వాళ్ళని కమిషన్ ఏజెంట్ మీద లీగల్ అలైన్మెంట్ అంటే తూనికలదారు ఇన్స్పెక్టర్ని పెట్టి వాళ్ళ యొక్క తూనికలను తక్కెళ్ళ పైన మరి కలెక్టర్ దృష్టికి చెప్పి వాళ్ళ మీద నిర్ణయాలు తీసుకొని ప్రత్యేకంగా వాళ్ళ మీద గవర్నమెంట్ త్రూ కార్యాచరణ వాళ్ళ మీద శిక్షించాలని కోరుతున్నాం.
గంటలకు 3 గంటలకు మాకు టెండర్స్ వచ్చేసినాయి. దాని లోపల కరెక్ట్ మద్దతు ధర రాలేదు. రానందువలన రైతులు ఆందోళన చేసిండ్రు. ఆందోళన చేసిన కూడా ఈ ఎస్ఐ, సిఐలు వాళ్ళు చైర్మన్ అందరు కూర్చొని నైటు 7 గంటల వరకు ఇట్లే మాకు చెప్పి చైర్మన్ ఏమని చెప్పిందంటే 100 రూపాయలు పెంచుతామన్నారు. 100 రూపాయలు పెంచితే మాకు సరిపోదు, మేము ఇది కాదని చెప్పి ఆల్రెడీ మళ్ళీ ఆందోళన చేస్తే అదే చైర్మన్ ఉండేమని చెప్పింది, ఇప్పుడే మీకు కాటా చేపిస్తాము, 200 ఒక క్వింటాల్ ఎంబాడ 200 పెంచుతామని చెప్పి ఆల్రెడీ నిర్ణయించారు. నిర్ణయించినాక సరే నీ అమ్మ ఎంతనో లాగా అని చెప్పి ఆడికి కూడా రైతులు ఒప్పుకోకపోతే ఎట్లనో లాగా సర్ది చెప్పుకున్నాము. సర్ది చెప్పుకున్నాక అందరూ ఎస్ఐ, సిఐ వాళ్ళందరూ ఉండి ఆల్రెడీ ఇప్పుడు మీకు జోగనం చేపిస్తాము, ఒక క్వింటాల్ ఎంబాడ 200 పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా చేయకుండా మళ్ళీ మార్నింగ్ వచ్చి నింపేటప్పుడు మీకు ఇచ్చే ధర ఇది చేస్తే చేయండి, లేకపోతే లేదు. ఎందుకు ఏమంటున్నారో ఇప్పుడు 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 ఇది ఒక ఆఫీస్ ఉంది, వ్యవసాయ మార్కెట్ అంటే ఇప్పుడు రైతుల కోసమే ఉంది. అందులో ఒక రైతు చైర్మన్ అంటే వ్యవసాయ కమిటీ చైర్మన్ ఆమె. ఆ చైర్మన్ కూడా విలువ ఇవ్వకుండా ఈ దళాలు ఇంత తిప్పలు చేస్తున్నారంటే అవి ఆమె చైర్మన్ ఎందుకు ఈడ ఇక దళాలు ఏడను పోయి రోడ్ల మీద అమ్ముకుంటాం కదా, ఈ మార్కెట్ ఎందుకు ఇక మాకు?
రైతుల కోసం ఉంది మార్కెట్, ఎందుకుంది ఇది? రైతులకు అనేది ఒక స్పందన అనేది ఎలాంటిది చెప్తలేరు వాళ్ళు. రేటు ఒక్కలాగా 3000 వేసిండ్రు, 4000 వేసిండ్రు, 3,500 వేసిండ్రు, 5000, 5000, 6000. ఇప్పుడు గవర్నమెంట్ రేట్ ఎంత ఉందంటే 6,783 రూపాయలు గవర్నమెంట్ రేట్ వేసిండ్రు. ఆ రేటు ఒక్క ఈ మార్కెట్ యార్డ్లో ఒక్కరికన్నా వచ్చిందని చెప్పమనండి. మార్కెట్ యార్డ్లో ఒక్క ఆ రేటు అంటే ఒక్కరి కాయ ఇత్తనాలే బాలేవా? వాళ్ళు ఇత్తనాలు ఇచ్చినప్పుడు 14,000 ఇచ్చిండ్రు, 14,000 తీసుకున్నారు. ఇప్పుడు 6,000 గతి లేవు. వాళ్ళు ఇచ్చిన సీడే ఇప్పుడు ఇంకా వాళ్ళతోనే ఇప్పుడు బాకులు ఉన్నాయి మావి. అదే సీడీ మా సీడే మాకు ఇస్తారు. ఇప్పుడు 6,000 తీసుకున్నప్పుడు 14,000 ఇస్తారు. మాది మాకే వెళ్ళట్లేదు. దానివల్ల మాకు ఇప్పుడు గవర్నమెంట్ రేటు ప్రకారంగా ఒక్కరికన్నా ఈ మార్కెట్ యార్డ్ మొత్తం చూసినా కూడా ఒక్కరికి వచ్చిందని చూపించమనండి. అంటే ఎందుకు రైతులు ఎలాగ చెప్పినా వింటారు, తొక్కితే చచ్చిపోతారు. అంటే రైతులు అంటే వాళ్ళకు ఎలాంటి స్పందన అనేది లేదు.